హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు అయితే ఇంకా మా ఆయన సరుకులు తెచ్చాడండి. నెల సరుకులు, వట్టి సరుకులు, వీళ్ళని ఏమంటారు, పోపు గింజలు, కారం పొడి, ఉప్పు, అవి దానిలో అయితే వట్టి సరుకులు అంటాను. మామూలు కూరగాయలు అయితే కనుక పచ్చి సరుకులు. ఆ విధంగా అయితే కనుక ఇంకా మా ఆయన అయితే కనుక నైట్ ఇంటికి వచ్చేటప్పుడు అయితే కనుక తీసుకొని వచ్చాడు. డ్యూటీ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు అయితే కనుక తీసుకొని వచ్చాడు. ఇంకా ఏమేమి తెచ్చాడు అనేది చూపిస్తాను. ఏమేమి తెచ్చింటారు లెక్క మామూలుగా అందరు తెచ్చుకునేటివే కదా అని అయితే ఏమనకండి. Fair and Lovely paste paste already వాడేసి బాక్స్ దీంట్లో వేసేసాను. సెన్సోడైన్ పేస్టు, ఈ సెన్సోడైన్ తెచ్చేసి మూడేళ్ళు రావాలి. ఏమంది సెన్సోడైనే కదా ఇది, మూడు సంవత్సరాలు రావాలని చెప్పినాడు మా ఆయన. ఇట్నే చెప్తూనే ఉంటాడు ఈనేటోళ్ళు ఉంటే కనుక. ఇంకొచ్చి పాస్తా మసాలా, ఇది బిల్లు వచ్చేసి pasta masala, pasta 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 masala, oil packets ఒక మూడు, మూడు కాదండో ఈ నాలుగు తీసుకొచ్చినాడు. నాలుగు ఆయిల్ ప్యాకెట్లు, పల్లీలు, తెల్లపప్పులు, బట్టల సబ్బులు, బట్టలు ఉతికే సబ్బులు త్రిపుల్ ఎక్స్. ఎప్పుడు ఒకటే తీసుకురాడు. మామూలుగా రెండు సబ్బు వాడతాను నేను. రెండు ఒకసారి, త్రిపుల్ ఎక్స్ ఒకసారి, ఇంకా వేరే వేరే సబ్బులు వేరే వేరే సబ్బులు తెస్తాడు. ఎప్పుడు ఒకటే తీసుకురాడు. చూడండి, సబ్బులు వచ్చేసి త్రిపుల్ ఎక్స్ ఇచ్చాడు. సర్ఫ్ పొడి వచ్చేసి
Rin.
రెండు తెచ్చినాడు. ఇట్లా తెస్తాడు. ఏమన్నా అంటే కనుక నేను తీసుకుని తెచ్చుకోకపోయి అంటాడు. ఇంకొచ్చేసి ఆశీర్వాద్ గోధుమ పిండి, ఇడ్లీ చేసుకోవడానికి ఇడ్లీ రవ్వ, తెల్లవాయలు అంటే ఎల్లుల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు అంటారు కొంతమంది, తెల్లగడ్డలు అంటారు, నేనైతే తెల్లవాయలు అంటాను. రాయలసీమ తెల్లవాయలనే పిలుస్తారు. కొబ్బెర, కొబ్బెర నేను చాలా తక్కువ వాడేది, కానీ ఈయనేమో తీసుకొని వచ్చినాడు. కొబ్బరి వాడను నేను అసలు. వచ్చేసి మినుంబ్యాళ్ళు, దోశలు వేసుకుంటారు కదండి మినుంబ్యాళ్ళు. నేను ఒకసారి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాను, మినుంబ్యాళ్ళను పెసరబ్యాళ్ళు అంటాను, పెసరబ్యాళ్ళు మినుంబ్యాళ్ళు అంటాను. ఇవైతే మినుంబ్యాళ్ళు. శనగపిండి మధ్య వర్షం పడుతుంది కదా అని శనగపిండి తీసుకురమ్మన్నాను, పకోడీ అలా వేసుకోవచ్చు అనేసి. చక్కెర టీ చేసుకోవడానికి, పప్పు చేసుకోవడానికి బ్యాళ్ళు. ఇవే అండి తెచ్చినది. ఇందులో రావాల్సినవి అయితే ఇంకా చాలానే ఉన్నాయి. కారం పొడి అంటే ఇంట్లోనే ప్యాకెట్ ఉందని కారం పొడి వద్దన్న. జీలకర్ర ఆవాలు నేను ఆల్రెడీ నిన్న తెచ్చేసింటిని, వద్దని చెప్పినాను. ఇంకా చింతపండు ఇంట్లోనే ఉంది. అంటే ఇంట్లో కొన్ని వస్తువులు లేనివి మాత్రం తెచ్చినాడు. ఆయిల్ ఎక్కువ తీసుకొచ్చినాడు. ఆయిల్ అంటే ఎక్కువగా అయిపోతుంది కాబట్టి, అంటే ప్రతి ఒక్క వంటకు ఆయిల్ అవసరం పడుతుంది కాబట్టి ఆయిల్ ఎక్కువ తీసుకొచ్చినాడు. ఈ రెండు ఈ రెండు వస్తువులు ఇవి కాకుండా ఇవి కాకుండా ఈ వస్తువులకే పన్నెండు వందల డెబ్బై ఐదు రూపాయలు అయిందండి బిల్లు. ఈ దీనిలకు మాత్రమే. అంటే ఇవి అనేది వేరే దగ్గర తీసుకొని వచ్చినాడు, కిరాణా షాప్లలో దొరకవు కదా ఇవి అనేసి వేరే అంటే ఫెయిర్ లవ్లీ దొరుకుతుంది, అపోలోలో తెచ్చినాడు ఇవి రెండు. ఇవి మాత్రమే అనేది కిరాణా షాప్లో అయితే తీసుకొచ్చినాడు. దీనిలోకే పన్నెండు వందల బిల్లు అయిపోయింది. ఇంకా దీనికి ఇంకా అయితే కనుక తీసుకురాలేదు. టీ పొడి నేనే మర్చిపోయినాను, ఆయన ఫోన్ చేసి అడిగినాడు కానీ టీ పొడి తీసుకొచ్చుకోలేదు. ఇంకా చాలా వస్తువులే ఇందులో లేవు వంటకు ఉపయోగించుకునేది. ప్రస్తుతానికి ఇప్పుడు అవసరమైనవి మాత్రమే తెచ్చిన తెచ్చినాడు. ఇవి చాలులే అనేది చెప్పినాను. ఇవి నెలకు అంటే నెల అంటూ ఏం రావండి, ఇవి మధ్యలో అయిపోతుంటాయి, తెచ్చుకుంటుంటాం. నెలలో ఒకసారి సరుకులు తీసుకొచ్చుకుంటాము, అయిపోతాయి. మధ్యలో ఒక ఇరవై రోజులకో పదహైదు రోజులకో అయిపోతాయి. మధ్యలో మధ్యలో కానీ నేను అంగటికి పోయినప్పుడు లేకుంటే కనుక మా ఆయన సాయంకాలం ఇంటికి వచ్చినప్పుడు ఏవో ఒకటి అంటే లేనివి తీసుకొని వస్తూ ఉంటాడు. నేను ఏమన్నా అవసరమైనవి అప్పుడప్పుడు తెచ్చుకుంటూ ఉంటాను. రసం పొడి, షారు పొడి, గరం మసాలా, చికెన్ మసాలాలు, ఈ మసాలాలు అయితే కనుక నేను బాక్సులు కొనుక్కొచ్చి ఇంట్లో అయితే పెట్టనండి. అప్పుడప్పుడు చేసుకుంటే అప్పుడు మాత్రం పోయి అయితే కనుక అంగడికి పోయి ఒక ఐదు రూపాయల ప్యాకెట్ తెచ్చుకొని మామూలుగా వంట చేసేసుకుంటాను. తర్వాత ఒకవేళ నే కావాలంటే పాపను కిందికి పంపించేస్తాను. అంతేగాని అవి అయితే కనుక మసాలాలు అయితే ఇంట్లో తెచ్చి పెట్టుకోనండి. ఏమనకుండా ఓల్ గరం మసాలాలు మటుకు ఇంట్లో పెట్టుకుంటాను. దాల్చిన చెక్క, లవంగాలు అవి ఉంటాయి కదండి, అవి మాత్రం అనేది ఇంట్లో ఉంటాయి. ఇంకా అంటే ప్రతి కూరలలో అంటే కూరగాయలు ఉంటే అంటే ఇవి చేస్తాను. ఇంకా చికెను, బిర్యానీ, మటను ఇట్లా దానిలో సండే సండే రోజు అయితే ఇంకా మనం చేసుకుంటాం కాబట్టి అవి అనేది తెచ్చి పెట్టుకుంటాను. ఇంకా ఇవి మాత్రమే అంటే ఇంకా ఎక్కువ మామూలుగా జీడిపప్పులు అవి ఇవి శనగబ్యాళ్ళు, బెల్లం ఇట్లాంటివన్నీ ఏం తెచ్చుకోము. అవి కూడా ఎప్పుడు తెచ్చుకుంటాము అంటే కనుక ఏదైనా పండగలో అట్లా వచ్చినప్పుడు పాయసానికి కావాల్సిన వస్తువులు ఆ పండగ అప్పుడు మాత్రం తెచ్చేసుకుంటాము. ఇంకా లేదు నేను పూజ చేసినప్పుడు ఎప్పుడన్నా శనివారం అట్లా ప్రసాదం పెట్టాలి అనుకున్నప్పుడైతే శుక్రవారం రోజు సాయంకాలం పోయి అన్నీ తెచ్చేసుకొని శనివారం పూజ చేసి దేవునికి ప్రసాదం పెట్టి ఆ ప్రసాదం మేము తినేస్తాము. అలా అయితే కనుక చేస్తాను. కానీ అన్నీ అంటే మనకు ఉన్నది కొంచెమే అన్నప్పుడు డబ్బులు అందులోనే సర్దిద్దుకుంటూ సర్దుకుంటూ సర్దుకుంటూ పోవాలి. అన్నీ తెచ్చుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. మనం అప్పుడప్పుడు కొన్ని తెచ్చుకుంటా ఉన్నా కూడా మన దగ్గర డబ్బులు అనేది కూడా కనిపించవు. అందుకనేసి అవసరం అన్నట్టు మాత్రమే తెచ్చుకొని ఇంకా అవసరం ఇంకా అవసరం అవి కూడా అవసరం పడతాయండి. అవి మటుకు అప్పుడు ఎప్పుడైతే అవసరం పడతాయో అప్పుడు తెచ్చుకోవచ్చు అన్నట్టుగా అలా అయితే కనుక ఉంటాను నేనైతే కనుక. మా ఆయన అయితే కనుక అన్నీ రాసి రాసి రాసుకుంటాను చెప్పు తెచ్చాను అనేసి అంటాడు. కానీ ఏం అవసరం లేదు, ప్రస్తుతానికి మనకు అవసరం ఏంటి ఇవి తీసుకురమ్మని చెప్తాను. ఇంకా పాస్తా అయితే కనుక నేను తీసుకురమ్మని లేదండి.
మా ఆయననే తీసుకొని వచ్చినాడు. ఎందుకంటే మా పాప పాస్తా బాగా తింటుంది, పాస్తా మ్యాగీ ఎక్కువ తింటుంది. కానీ మ్యాగీ తినకూడదు అనేసి వీడియోస్లలో మీరు కూడా చాలాసార్లు చెప్పినారు. ఇంకొకటి ఏంటంటే నేను యూట్యూబ్లలో, ఇన్స్టాగ్రామ్లలో, ఫేస్బుక్లలో కూడా చూసినాను, మ్యాగీ తింటేనక ఏదో పిల్లలకి హెల్త్ పాడవుతుంది అనేసి. అప్పటి నుంచి అయితే కనుక మ్యాగీ అస్సలు చేయడం లేదండి. ఇంట్లో మ్యాగీ అనేది లేదు. లేకుంటే కనుక ఎక్కువగా మ్యాగీ దోశలు, మ్యాగీ అలా చేస్తూనే ఉంటుంటే పాప ఇష్టంగా తింటుంది అనేసి అదైతే మానేసేసాము. ఇంకా మానేసి తర్వాత కూడా ఇంకా ఈ పాస్తా కూడా అప్పుడు అప్పుడు అప్పుడొకసారి అప్పుడొకసారి చేస్తాను. అంటే నెలకు ఒక రెండు సార్లు ఒకసారి అంతే, అంత మించి ఎక్కువ చేయను. కానేసి పాప తింటుంది కదా అన్నట్టుగా ఈ పాస్తా అయితే కనుక తీసుకొని వచ్చినాడు. మా ఆయన అయితే ఇంకా అస్సలు తినడు, ఏ టైంలో చేసి పెట్టినా కూడా అస్సలు వద్దనే వద్దంటాడు. ఇవి చూస్తే ఇంకా పేగులు ఉన్నట్టున్నాయి అనేసి అంటాడు. పేగులు ఉన్నట్టున్నాయి ఎటు తింటారు అని మేము తినేటోళ్ళని కూడా తినకుండా మానిపిస్తాడు, అసలు తిన్నాడు. ఇంకా పాప కోసం మాత్రమే. ఇవి ఫ్రెండ్స్ మా ఇంటి సరుకులు మీకు చూపిస్తామనేసి అనుకున్నాను. ఇంకా తప్పుగా ఏం కామెంట్ పెట్టకండి, తప్పుగా అయితే తిట్టకండి నన్ను. ఇది ఈరోజు వీడియో. బాయ్.